కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు భారీగా నిధులు కేటాయించనున్నారా? ఇప్పటికే ఏపీ సీఎం చంద్రబాబు తమ రాష్ట్రానికి భారీగా నిధులు కేటాయించాలని చేసిన ప్రయత్నాలు ఫలించనున్నాయా? కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు కేటాయింపులు ఏ విధంగా ఉండనున్నాయి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రధాని మోదీ భారీ మొత్తంలో నిధులు కేటాయించడం ఖాయమా?
గత పదేళ్లలో ప్రధాని మోదీ ఎన్నో కీలక సంస్కరణలను అమల్లోకి తీసుకొచ్చారు. ముఖ్యంగా జీఎస్టీ లాంటి విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు. దేశవ్యాప్తంగా ఒకే పన్ను విధానం, వన్ నేషన్ వన్ ట్యాక్స్ ను అమలు చేశారు. ప్రభుత్వ రంగ సంస్థల నుంచి పెట్టుబడుల ఉపసంహరణ విషయంలో కూడా చాలా ముందుకెళ్లారు. కేంద్రంలో వరుసగా మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన ప్రధాని మోదీ గతంలో మాదిరిగానే దూకుడును కొనసాగిస్తారా అంటే ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే గత పదేళ్లలో కేంద్రంలో బీజేపీకి సొంతంగా మెజారిటీ ఉంది. కానీ ప్రస్తుతం బీజేపీ తొలిసారిగా మిత్రపక్షాలపై ఆధారపడింది. దీంతో మిత్రపక్షాల అజెండాకు అనుగుణంగా బీజేపీ సంక్షేమానికి పెద్దపీట వేస్తుందా లేదా అనే ప్రశ్నకు బడ్జెట్లోనే సమాధానం లభించే అవకాశం ఉంది. ఆదాయ మార్గాలను పెంచే చట్టాలకు కేంద్ర బడ్జెట్ అనుకూలంగా ఉంటుందా అంటే దీనికి కూడా బడ్జెట్లోనే సమాధానం లభించే అవకాశం ఉంది. పార్లమెంటు సమావేశాల్లో ఈ నెల ఇరవై మూడున కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ప్రభుత్వం ఏ విధమైన ఆర్థిక సహాయం అందిస్తుందని దానిపైనే సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఏపీకి బడ్జెట్లో కేటాయింపులు పెరిగేందుకు ఇప్పటికే సీఎం చంద్రబాబు ఢిల్లీలోని ప్రధాని మోదీ సహా పలువురు కేంద్ర మంత్రులతో సమావేశమయ్యారు. ఏపీకి ఆర్థికంగా చేయూతను ఇవ్వాలని కేంద్ర మంత్రులను కోరారు. ఏపీకి రానున్న ఐదేళ్ల కాలంలో దాదాపు లక్ష కోట్ల మేర ఆర్థిక సహాయం చేయాలని చంద్రబాబు కోరినట్లు బ్లూంబర్గ్ నివేదిక వెల్లడించింది. ఈ నెల ఇరవై మూడున ప్రవేశపెట్టే బడ్జెట్లోనే ఏపీకి ప్రాధాన్యత ఇస్తూ కేటాయింపులు ఉంటాయనే అంచనాలు అయితే ఉన్నాయి. సీఎం చంద్రబాబు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్కు భారీగా కేటాయింపులు ఉండేలా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో సుదీర్ఘంగా చర్చించారు. మరోవైపు రాజధాని అమరావతిలో ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణంపైన కేంద్ర మంత్రి గడ్కరీ నుంచి సానుకూల స్పందన వచ్చింది. దీంతో పాటుగా విజయవాడ, విశాఖపట్నం, అమరావతిలో మెట్రో ప్రాజెక్టులు, లైట్ రైల్ ప్రాజెక్టు కోసం నిధులు సమకూర్చాలని చంద్రబాబు కోరారు. ఏపీలోని వెనుకబడిన జిల్లాల అభివృద్ధికి నిధులు, రామాయపట్నం పోర్టు, ఇన్ఫ్రా ఉత్పత్తులు, కడపలో ఉక్కు కర్మాగారానికి ఆర్థిక సహకారం అందించాలని కేంద్ర మంత్రులను చంద్రబాబు అభ్యర్థించారు. ఏపీలో ప్రస్తుతం నెలకొన్న ఆర్థిక పరిస్థితిని కేంద్ర మంత్రులకు వివరించారు. ఏపీకి ఆర్థికంగా చేయూత ఇవ్వాలని, మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు రుణ పరిమితిని కూడా పెంచాలని కోరారు. దీంతో ఈసారి కేంద్రం ప్రవేశపెట్టే బడ్జెట్లో ఏపీకి ప్రాధాన్యత దక్కుతుందని కేంద్ర వర్గాల్లో చర్చ సాగుతోంది. ఈ మేరకు ఏపీకి సంకేతాలు కూడా అందినట్లు తెలుస్తోంది. విశాఖ ఉక్కు లాంటి సంస్థల నుంచి పెట్టుబడుల ఉపసంహరణ ఇప్పుడు అంత ఈజీ కాదు. ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వంలో టీడీపీ కీలకంగా వ్యవహరిస్తోంది. తాజా రాజకీయ సమీకరణాల నేపథ్యంలో ఏపీకి ప్రాధాన్యత దిశగా ఢిల్లీలో మంత్రాంగం సాగింది. ఆంధ్రప్రదేశ్కు ప్రాధాన్యత ఇవ్వడం ఇప్పుడు కేంద్రంలోని మోదీ ప్రభుత్వానికి అత్యంత కీలకం. ఎందుకంటే ఇప్పుడు కేంద్రంలో, ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వమే అధికారంలో ఉంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సహాయం చేస్తామని ప్రధాని మోదీ గతంలో ఎన్నోసార్లు హామీ ఇచ్చారు. తమ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకువస్తే ఏపీకి అన్ని రంగాలకు చేయూత అందిస్తామని ప్రధాని మోదీ హామీ ఇచ్చారు. ఇప్పుడు ఆ సమయం ఆసన్నమైంది. ఏపీకి భారీగా నిధులు కేటాయిస్తే ఎలాంటి సమస్య లేదు. కానీ ఒకవేళ ఏపీకి కేంద్ర బడ్జెట్లో ప్రధాని మోదీ మొండి చేయి చూపిస్తే ఏపీ ప్రజల నుంచి కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత మొదలవ్వడం ఖాయం. అది కాస్త చంద్రబాబుపై ఒత్తిడి పెంచుతుంది. చివరకు అది అటు తిరిగి ఇటు తిరిగి ప్రధాని సీటుకే ఎసరు పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ప్రస్తుతం ఏ విధంగా చూసినా కేంద్ర బడ్జెట్లో ఏపీకి భారీగా నిధులు కేటాయించాల్సిన పరిస్థితులే ఉన్నాయి. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలో మిత్రపక్షాలైన టీడీపీ, జనసేన పార్టీలు కీలకంగా ఉన్నాయి. అదే సమయంలో ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉండడంతో కేంద్ర బడ్జెట్పై ఏపీ ప్రజలు భారీగానే ఆశలు పెట్టుకున్నారు. అంతేకాదు, ప్రధాని మోదీ సహా ఇతర బీజేపీ నేతలు కూడా డబుల్ ఇంజిన్ సర్కార్తోనే అభివృద్ధి సాధ్యమని హామీలిచ్చారు. అయితే ఇప్పుడు ఆ హామీని అమలు చేయాల్సిన సమయం వచ్చింది. రానున్న ఐదేళ్ల కాలంలో ఏపీకి ఆర్థికంగా చేయూత ఇచ్చే విధంగా కేంద్రం నిర్ణయం ఉంటుందనే అభిప్రాయం వ్యక్తమవుతున్నాయి. దీంతో కేంద్ర బడ్జెట్లో ఏపీకి ఎలాంటి తాయిలాలు అందుతాయనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.
కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు భారీగా కేటాయింపులు ఉండే ఛాన్స్ ఎక్కువగా ఉంది. కేంద్రంలో, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉండడంతో ఏపీకి ఏ మేరకు కేటాయింపులు ఉంటాయనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.